హాయ్ అండి, welcome to Ramya moksha vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మా అమ్మ మా అమ్మమ్మ అయితే ఊరి నుంచి వచ్చారు. వాళ్ళు వస్తూ వస్తూ మాకు ఏం తీసుకొచ్చారో వీడియో అయితే చేస్తున్నాను. ఏం తెచ్చారో మీరు కూడా చూసేయండి. ముందైతే ఈ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ బాక్స్లో అయితే గులాబీ పూలు అంటారు కదా, మేమైతే చల్లగుత్తులు అంటాము, అవైతే ఉన్నాయి. ఇవైతే నాకు మా విన్నుకు చాలా ఇష్టము. మా అమ్మ అయితే చేశారు, చాలా టేస్టీగా ఉంటాయి. పల్లెటూరులో అయితే స్వచ్ఛమైన గేదె పాలు దొరుకుతాయి కదా, వాటిని కాచి చల్లారిన తర్వాత ఇలా బాటిల్లో వేసి పెరుగు తోడు వేసి తీసుకొచ్చారు. అలానే ఇక్కడ బొప్పాయిలు కూడా తీసుకొచ్చారు. బొప్పాయిలు కాస్త పచ్చిగా ఉన్నాయి, వీటిని అయితే ముగ్గేసుకోవాలి. అలానే ఇవైతే మా ఇంట్లో మా కోళ్ళు పెట్టిన గుడ్లు అండి, నాటుకోడి గుడ్లు మా కోళ్ళే పెట్టాయి. ఇవైతే కొన్ని తీసుకొచ్చింది. అలానే మా విన్ను కోసం కొన్ని బాల్స్, కొన్ని టాయ్స్ అయితే తీసుకొచ్చారు. మా విన్ను టాయ్స్ తీసుకురాగానే ఓపెన్ చేసేసుకున్నాడు. ఇవైతే మా చెట్టువి ములక్కాయలండి. మా ఇంట్లోనే చెట్లు ఉన్నాయి, ములగ చెట్లు. వాటివైతే కోసి తీసుకొచ్చారు. ఇలాగా చాలా అయితే ఉన్నాయి. తెలిసిన వాళ్ళకైతే కొంచెం ఇచ్చేసాను. ఇదేమో మునగాకండి. మునగాకు హెల్త్కి చాలా మంచిది, తినాలి. అందుకని మునగాకు కూడా కొంచెం తీసుకొచ్చింది. పచ్చి పప్పాయిలు పండడానికి టైం పడుతుంది కదా, అందుకని పండిన బొప్పాయిలు కూడా తీసుకొచ్చింది. అలానే కొంచెం ఇది రవ్వ కూడా తీసుకొచ్చింది. ఇదేమో మునగాకండి. దీన్ని బాగా ఎండబెట్టారు. దీన్ని పౌడర్ చేసి కర్రీస్లో వేసుకుంటే హెల్త్కి మంచిదని ఇలా తీసుకొచ్చింది. ఒక సంచిలో అయితే ఇన్ని వచ్చాయి, ఇంకో సంచి ఏమున్నాయి కూడా చూపిస్తాను. ఇదైతే నెయ్యి. ఇది మా అమ్మమ్మ చేసిందండి, గేదె నెయ్యి. నెయ్యి అయితే మా అమ్మమ్మ చాలా బాగా చేస్తారు, మంచి స్మెల్ వస్తుంది. అలానే మా అమ్మ అయితే మిక్చర్ తీసుకొచ్చింది, 2 టైప్స్ మిక్చర్. ఇదైతే టమాటా పచ్చడి అండి. కొంచెం అయితే తీసుకొచ్చింది నాకు టేస్ట్ చూడమని. ఆయిల్ వేస్తే మొత్తం అంతా ఒలికిపోతుందని ఆయిల్ లేకుండా తీసుకొచ్చింది. దీంట్లో ఆయిల్ కలుపుకోవాలి. కొన్ని నిమ్మకాయలు కూడా తీసుకొచ్చింది. ఇవైతే మా చెట్టు కాదండి, కొని తెచ్చింది. వీటిని కూడా పక్కన పెట్టేసుకుంటాను. ఇంకేమున్నాయో చూద్దాం. ఈ పాప్కార్న్ మా ఇంట్లో ఉన్నాయంట, అందుకని మా విన్నుకి ఇష్టమని అవి కూడా తెచ్చింది. ఇదైతే చింత చిగురండి, మా ఇంటి దగ్గర చెట్టు ఉంటుంది, దాంతో అయితే తీసుకొచ్చిందంట. దీంతో చింత చిగురుతో పప్పు కానీ రొయ్యలు కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అలానే ఇదైతే కరివేపాకు అండి. ఇది కూడా మా చెట్టుదే. మా ఇంట్లో కరివేపాకు చెట్లు కూడా ఉన్నాయి. ఈ కరివేపాకు నాకు 20 డేస్ పైనే వస్తుంది, అస్సలు పాడైపోదు. కొన్నదానికంటే మంచి స్మెల్ కూడా వస్తుంది, ఇంట్లోదే కాబట్టి. అలానే ఇవైతే మా చెట్టు జామకాయలు, కాస్త పచ్చిగా ఉన్నాయి. ఇవి కూడా వస్తున్నాను కదా అని పచ్చివే తీసుకొచ్చేసిందంట. కొన్నేమో పండినవి తెచ్చింది. అలానే మా పెద్దమ్మ గవ్వలే చేసింది. ఇవైతే పంచదార గవ్వలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ అయితే మా అమ్మ తీసుకొచ్చిందండి. ఇవి కూడా మా చెట్టు తమలపాకులే, పూజ చేసుకోవడానికి పనికొస్తాయని తీసుకొచ్చిందంట. అమ్మ ammamma ఇద్దరే కాబట్టి పాపం ఇవన్నీ తీసుకొచ్చారు. నా దగ్గరికి వాళ్ళు ఎప్పుడు వచ్చినా, నేను వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఇలానే చాలా చాలా పంపిస్తారు. మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదు, చూడ్డానికని వచ్చారండి. అందుకని చాలా తక్కువ తీసుకొచ్చారు, స్వీట్స్ ఏమి తీసుకురాలేదు. నేను మా ఇంటికి వెళ్ళానంటే ఒక బ్యాగ్తో వెళ్తే తిరిగి 2-3 బ్యాగ్స్తో వస్తాను. ఎప్పుడు ఇలానే వచ్చినప్పుడల్లా ఏదో పంపిస్తూనే ఉంటారు అమ్మ వాళ్ళు. వచ్చినప్పుడు ఇలాగే తెస్తూనే ఉంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ పేరెంట్స్ కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.
బాయ్ అండి.